గస్తీ కాస్తున్న సైనికులకు, మోటార్లో గస్తీ కాస్తున్న సైనిక అమర వీరులకు, మోటార్లో గస్తీ కాస్తున్న సైనిక అమర వీరులకు జోహార్. పోలీస్ అమర వీరులకు జోహార్. పోలీస్ అమర వీరులకు జోహార్. పోలీస్ అమర వీరులకు జోహార్. పోలీస్ అమర వీరులకు.
మూడు రోడ్ల సెంటర్లో పోలీస్ అమరవీరులకు జోహార్లు అర్పించడానికి మనమంతా ఇక్కడ కూడి ఉన్నాం కాబట్టి ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, ఈ ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈరోజు అక్టోబర్ 21 నాడు అమరవీరుల సంస్మరణ సభ ఏర్పాటు జరుగుతుంది. దేశం కోసం దేశ సరిహద్దుల్లో మిగిలిన వారు కాపలా కాస్తే ఈ సమాజంలో వీధి వీధిన ప్రతి రోడ్డు మీద 24 అవర్స్ మన రక్షణ కోసం, మన భద్రత కోసం, మన పిల్లల భద్రత కోసం పాటుపడినటువంటి పోలీస్ యంత్రాంగం ఎవరైతే పనిచేశారో ఆ పనిచేసే క్రమంలో వారు ప్రాణాలు అర్పించినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకోవడం కోసం ఈ రోజు మనం అంతా కలిసి ఆ కుటుంబాలకి మనం జోహార్లు అర్పిస్తున్నాం. ఎవరైతే చనిపోయారో జోహార్లు అర్పిస్తూ ఆ కుటుంబానికి మనం చేదోడు వాదోడుగా ఉండాలనే సందర్భంలో ఈరోజు ఇక్కడ కూర్చోవడం జరిగింది. అయితే వాన వచ్చినా ఎండ కాసినా ఏది ఏమైపోయినా 24 అవర్స్ పోలీసు వారు రోడ్ల మీద నిలబడి మన రక్షణ కోసం పనిచేస్తూ ఉన్నారు. అంతేకాదు, కరోనా టైంలో ఎన్నో వేల మంది చనిపోతే అటువంటి సందర్భంలో వాళ్ళ ఫ్యామిలీస్ విడిచిపెట్టి ప్రాణాలను తెగించి వారు చనిపోయినటువంటి శవాల్ని శ్మశానానికి ఎవరు ఆ శవాల యొక్క బంధువులు ఎవరు కూడా స్పందించకుండా దూరంగా ఉన్నటువంటి సందర్భంలో పోలీసు యంత్రాంగం మొత్తం పనిచేసి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎంతో త్యాగం చేసినటువంటి పోలీసులు ఉన్నారు. కాబట్టి అటువంటి ఈ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నారు? హలో.